Please subscribe to our YouTube channel. Like and share this video.
కృష్ణుడు ద్వారకా నగరంలో ఆయన మహాభవనము బయట సింహాసనం మీద కూర్చుని ఉన్నాడు కృష్ణుడు. అలా నారదుడు దిగుతూ ఉన్నాడు గాలిలో నుంచి. చయస్పిషామిత్యవధారితం పురా తతః శరీరీతి విభావితాకృతిం. చయస్పిషాం ఇత్యవధారితం పురా తతః శరీరీతి విభావితాకృతిం విభుర్విభక్తావయవం పుమాన్ ఇతి క్రమాదముం నారద ఇత్యబోధిసః. ఆకాశం నుంచి ఒక దిగుతూ ఉన్నది ఒక తేజస్సు, చయస్విషాం అంతా ఒక వెలుగుల ముద్ద ఒకటి వస్తూ ఉన్నది అని తెలుసుకున్నారు మొట్టమొదటి. ఆ కృష్ణుడి చుట్టూ ఉన్న ఆ జనాలు అందరూ కూడా చూస్తున్నారు ద్వారకా నగరం. చయస్విషాం ఇత్యవధారితం పురా తతః శరీరీ, ఇలా కొంచెం దగ్గరకు వచ్చేటప్పటికి ఏదో ఒక మానవ ఆకారము, ఒక మనిషి అంటే ఒక తల, చేతులు, కాళ్ళు కనబడుతూ ఉన్నాయి. శరీరి ఒక శరీరం గలవాడు. తతః శరీరీ విభావితాకృతిం విభుర్విభక్తావయవం పుమాన్ ఇది. ఇంకా కొద్దిసేపటికి ఎవరో ఒక పురుషుడు దిగుతున్నాడు అని కనుక్కున్నారట. క్రమాత్ నెమ్మదిగా అముం నారదం ఇత్యబోధిస, నెమ్మదిగా ఓహో ఈతడు నారదుడు అని తెలుసు. అక్కడ ఉన్న వాళ్ళందరూ ఇలా తెలుసుకున్నారు. అలా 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 వస్తూ విభాంతవచ్చ ఆయన శతోద్గరాంగుష్ఠనకాంశు భిన్నయా పునః ప్రవాళైరివ పూరితార్థయా విభాంతమచ్చ స్ఫటికాక్షమాలయా. ఆయన ఇలా స్ఫటికాక్ష అజస్రమాస్ఫాలిత వల్లకీ గుణక్షతోద్గరాంగుష్ఠ నకాంశు భిన్నయా. ఏమి శ్లోకాలండి, ఏం అద్భుతమండి మహాకవులు వాళ్ళ వర్ణన. మాఘకవి అంత అద్భుతమైన వర్ణనలు చేశాడు. ఉపమా కాళిదాసస్య, ఏదైనా ఉపమాలంకారం చెప్పాలంటే కాళిదాసు నుంచి ఎవరు లేరన్నాడు. భారవేహే అర్థగౌరవం, భారవి మహాకవి చెప్తే చాలా అర్థగౌరవం ఉంటుందన్నాడు. భారవే అర్థగౌరవం. దండిన పదలాలిత్యం, దండి అనే మహాకవి ఉన్నాడు. దండి అని పేరెందుకు వచ్చిందయ్యా అంటే బ్రహ్మాండ ఛత్రదండ త్రిభువన అని ఒక బ్రహ్మాండమైన ఛత్రదండమును వర్ణించాడు ఆయన. అందుకని దండి అని పేరు వచ్చింది ఆయన. పదలాలిత్యం, ఆయన పరమ సుకుమారమైన పదవుల పదావళితో చెప్తాడు కవిత్వం అన్నాడు. మాఘే సంతి త్రయో గుణాహ అన్నాడు. మాఘుడు అన్న మహాకవి కావ్యంలో మూడు గుణాలు ఉంటాయి, అంటే ఉపమాలంకారములు ఉంటాయి. ఆనందము ఒక అద్భుతమైన వర్ణన చేశాడు.
ఆ దిగిన తర్వాత ఇప్పుడు అక్కడ ఏమంటున్నాడు? అజస్రం ఆస్ఫాలిత వల్లకీ గుణక్షత ఉజ్వలాంగుష్ట నకాంశ భిన్నయ. ఇలా వీణ ఉంది కదా నారదుడి చేతిలో, మహతి అనే వీణ, దాన్ని ఇలా ఇలా వాయిస్తూ వస్తూ ఉన్నాడు. అప్పుడప్పుడు వాయించకపోయినా ఇలా చేయి పెట్టి నిలబడ్డాడు. అజస్రం ఆస్ఫాలిత వల్లకీ గుణ క్షతోజ్వలాంగుష్ట నకాంశు భిన్నయ. ఈ మెడలో ఒక తెల్లని స్ఫటిక మాల వేసుకున్నాడు ఆయన నారదుడు. ఆ స్ఫటికమాల వేసుకుంటే ఈ వీణను అప్పుడప్పుడు ఇలా మీటుతూ ఉంటే ఈ ఎర్రని గోళ్ల కాంతి ఈ స్ఫటికాల మీద పడి క్షతోజ్వలాంగుష్ట నకాంశు భిన్నయ పునః ప్రవాళైవ పూరితార్థయ. ఈ మాలలో సగము విద్రుమములు, ఈ పగడాలు ఉన్నాయి, సగమేమో ఇక్కడ స్ఫటికాలు ఉన్నాయి అని అనిపిస్తున్నాయట చూసే వాళ్ళకి. ఎందుకంటే గోళ్ల కాంతులు పడి సగం స్ఫటికాలు ఎర్రగా మెరుస్తున్నాయట, సగం స్ఫటికాలు తెల్లగా ఉన్నాయి. పునః ప్రవాళై, ప్రవాళములు అంటే పగడాలు, సగము పగడాలతోనూ సగము ఆ స్ఫటికాలతోనూ ఉన్నదేమో ఆయన మెడలో మాల అని అనిపించేటట్లుగా ఉన్నాయి. నిజానికి ఆయన మొత్తం స్ఫటికమాలే వేసుకున్నాడు మెడలో, కానీ ఆ గోళ్ల కాంతుల వల్ల అజస్రం ఆగకుండా ఎప్పుడూ వీణ మీటుతూ ఉండటం వలన, నారాయణ మంత్రమును అనుసంధానం చేస్తూ ఉండటం వలన అలా ఆ కాంతి అలా కనపడుతున్నది అన్నాడు. ఇంకో మహానుభావుడు వర్ణించాడు అమ్మవారి చేతిలో తవ కర కమలస్థాం స్ఫాటికీం అక్షమాలాం నఖకర్ణ విభిన్నాం దాడిమీ బీజబుద్ధ్యా ప్రతికలమనుకర్షం येన కీరో నిషిద్ధ సజయతు మమ భూత్యై వాణి తే మందహాస. అమ్మా, నీ మందహాసము, నీ చిరునవ్వు మా భ్రమలను తొలగించి మాకు జ్ఞానైశ్వర్యమును, జ్ఞానమును ఐశ్వర్యమును కలిగించుగాక తల్లి నీ కృప అన్నాడు. ఎంత అద్భుతంగా వర్ణిస్తున్నాడో చూడండి. అమ్మవారి చేతిలో మాల పట్టుకుని ఉన్నది. ఇలా మాల పట్టవ కర కమలస్థాం స్ఫాటికీం అక్షమాలాం, ఇక్కడ కూడా అదే ఈ స్ఫటికమాల అమ్మవారు తిప్పుతూ ఉన్నది. ఈ స్ఫటికమాల తిప్పుతూ ఉంటే స్ఫటికమాల తిప్పుతూ ఉంటే ఈమె గోళ్ల కాంతులు తవ కిర తవ కర కమలస్థాం స్ఫాటికీం అక్షమాలాం నఖ కిరణ విభిన్నాం, ఈ నఖము గోళ్ల కాంతులతో ఎర్రగా మెరుస్తూ ఉన్నదట.
Please subscribe to our YouTube channel. Like and share this video.